మన hyderabadకి దగ్గరలోనే త్రేతాయుగం నాటి ఒక పురాతన శివాలయం ఉందని మీకు తెలుసా? ఇక్కడే ఆంజనేయ స్వామి కోపంతో 101 శివలింగాలను విసిరేశాడంట. ఇదే శ్రీ కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి ఆలయం. అయితే పురాణాల ప్రకారం శ్రీరాముడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠిద్దామని ఆంజనేయ స్వామిని కాశీ నుండి ఒక శివలింగాన్ని తీసుకొని రమ్మంటాడు. కానీ ముహూర్తం దాటిపోతుందని శ్రీరాముడు శివలింగం కోసం శివుణ్ణి ప్రార్థించగా ఇక్కడ సాక్షాత్తు ఆ పరమశివుడే స్వయంభుగా వెలిసాడంట. తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి వచ్చేసరికి ఆల్రెడీ శివలింగం ఉండడాన్ని చూసి కోపంతో తాను తెచ్చిన 101 శివలింగాలను విసిరేశాడంట. సో అవన్నీ మనం ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇక్కడ రామలింగేశ్వర స్వామి ఆలయంతో పాటు చాలా ఉపాలయాలు కూడా ఉంటవి. మెయిన్గా ఇక్కడ మనం ఎక్కడ చూసినా కోతులు అయితే కనిపిస్తవి. ఈ కీసరగుట్టకి కొన్ని వేల సంవత్సరాల నాటి చరిత్ర అయితే ఉంది. మీరు hyderabadలో ఉంటే తప్పకుండా ఈ కీసరగుట్టకి వెళ్ళండి. అట్లనే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన పేజీని అయితే ఫాలో చేయండి.